రీసెంట్గానే మీర్పేటలో భార్యని హత్య చేసింది, అది మీకు తెలిసే ఉంటుంది. So as a personality development పర్సన్గా మీరు ఏం చెప్తారు సార్? దీన్ని అసలు ఏ కోణం నుంచి చూడొచ్చు అంటారు?
అంటే ఈ కోణం చూడడానికి అనేక కారణాలు ఉంటాయమ్మా. ఫస్ట్ కారణం చిన్నప్పటి నుంచి అలా పెంచిన తల్లిదండ్రులు. తనంటే పెద్దవాడు, 9వ క్లాస్ చదివే పిల్లాడు 2వ క్లాస్ అమ్మాయి మీద అత్యాచారం చేస్తున్నాడంటే, అప్పుడే చిన్నపిల్లాడు యాసిడ్ బాటిల్ తీసుకుని ఇంకో అమ్మాయి మీద విసురుతున్నాడంటే, first blame should be given to the parents and their bringing up. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇది మంచి చెడు అని చెప్పకుండా పెంచారని నాకు అనిపిస్తుంది. Second blame on the society. ఈ రోజున ఏమైపోతుందంటే మనసు విప్పి మాట్లాడుకునే వాళ్ళు దొరకట్లా. నీ కష్టం వస్తే ఎక్కడ పోయి చెప్పుకోవాలి? ఓ మనిషి లేడు, మాట్లాడడం లేదు. ఓ పెళ్ళికి వెళ్తే ఎవరు సెల్ఫీలు వాళ్ళు తీసుకోవటం, ఎవరు తయారవటం వాళ్ళే, కానీ పక్కనున్న వాళ్ళని ఎవరైనా హెల్ప్ చేయటం లేదు. ఎక్కడికి వెళ్ళు ఎవరి గోల వాడిదే తప్ప పక్కవాడితో ఉండట్లేదు. సో ఈ చుట్టూ ఉన్న సమాజం కొంతవరకు కారణం. ఈ సినిమాలు, ఈ నేరపూరితమైన కార్యక్రమాలు ఇవన్నీ చూసి కొంతవరకు కారణం. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోవటం ప్రధానమైన కారణం. ఏదన్నా ఉంటే మాట్లాడుకోవటం, చేయటం అనేది. కోపం అయితే అండి చంపేయచ్చు, కొట్టేయచ్చు, అర్థం చేసుకుంటాం. చంపి కొట్టి నరికి కుక్కర్లో పెట్టి తీసుకెళ్ళి ఇక్కడ పడేసే అంత పశువు రాక్షసత్వం ఎలా వచ్చిందో ఆ మనిషికి నేనైతే తట్టుకోలేకపోయాను చూసి. చాలా తప్పు కదా మరి.
ఎస్,
ఎవరిచ్చారు మరి నీకు ప్రాణం తీసే హక్కు? ఎవరిచ్చారు? ఫస్ట్ ఇష్టం లేదు విడిపోండి భార్య భర్తలుగా. చంపుకోవడాలు ఎందుకు, కొట్టుకోవడాలు ఎందుకు? ఇద్దరు పిల్లలు ఉన్నారట వాళ్ళకి.
అవును సార్.
వెరీ సాడ్ అమ్మా ఈ సమాజంలో. అందుకే నేను చెప్తాను, ప్రతి వాళ్ళు కూడా మనం ఒక స్కూళ్ళలో కూడా ఒక క్లాసు ఈ దీనికి కాదు, మనసు విప్పి మాట్లాడుకోవడానికి పెట్టుకోవాలి, కష్టం చెప్పుకోవడానికి పెట్టుకోవాలి. నాకు చాలా నచ్చుతుంది కొన్ని మత పరమైన ప్రాంతాల్లో కన్ఫెషన్ బాక్సెస్ అని ఉంటాయి.
Yes sir, right.
భగవంతుడితో అయినా సరే కన్ఫెస్ that, నా వల్ల ఇది తప్పు అయింది, నా వల్ల ఇది అయింది, ఎవరో ఒకళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు నీకు ఏదో కష్టం వచ్చింది, మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, తప్పు చేయొచ్చు, మంచి జరగచ్చు, ఏదైనా జరగచ్చు. అది చెప్పుకోవడానికి వ్యక్తి ఉండట్లేదు, చెప్పుకునే సాహసం ఎవరు చేయట్లేదు. అసలు ఎవ్వరికీ కూడా మన మీద మనకి ధ్యాస లేదు, ఒక క్షణం ఓపిక లేదు. ఒక్కసారి అతను నేను చంపేద్దాం అనుకుంటున్నా 10, చంపేద్దాం అనుకుంటున్నా 9 అని కౌంట్ డౌన్ చేసుంటే వాడు చంపి ఉండేవాడు కదా దరిద్రుడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.